IPL 10 season rising Pune Super Giants జట్టు అద్భుతంగా ఆరంభించింది. ఆరంభ మ్యాచ్లోనే అద్భుత ప్రదర్శనతో అదరగొట్టింది. ఉత్కంఠ పోరులో ముంబైపై విజయం సాధించింది. కొత్త కెప్టెన్ స్టీవ్ స్మిత్ మెరుపులతో 10వ సీజన్ ఘనంగా ప్రారంభించింది. గురువారం పూణేలోని ఎంసీఏ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై నిర్ణీత 20 ఓవర్లో 180 పరుగులు చేసింది. 185 పరుగుల లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన పూణే కెప్టెన్ స్టీవ్ స్మిత్ 54 బంతుల్లో 7 ఫోర్లు 3 సిక్సర్లతో 84 నాటౌట్గా కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి జట్టును విజయపథంలో నడిపాడు. అజింక్య రహానే 34 బంతుల్లో 6 ఫోర్లు 3 సిక్సర్లతో మెరుపులు మెరిపించడంతో 7 వికెట్ల తేడాతో ముంబై ఇండియన్స్ను చిత్తు చేసింది. ముంబై బ్యాట్స్మెన్లలో జోస్ బట్లర్ 19 బాల్లో 3 ఫోర్లు 3 సిక్సర్లతో, హార్దిక్ పాండ్యా 15 బంతుల్లో 4 4 సిక్సర్లతో 35 నాటౌట్గా నితీష్ 34 రన్నులు రాణించడంతో ముంబై 184 పరుగులు చేయగలిగింది. పూణే బౌలర్లలో తాహిర్ 3, రజిత్ భాటియా 2 వికెట్లు తీశారు. కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిన స్టీవ్ స్మిత్కు man of the match award లభించింది.